Right sir. ఇక కాస్త లేట్ అయిన విశాఖకు ఏ గూగుల్ ఏఐ హబ్ రావడంపై జగన్ స్పందించారు సార్. స్వాగతిస్తూ ఉన్నాము అన్నారు. అట్ the same time ఈ డేటా సెంటర్ క్రెడిట్ చౌర్యం జరుగుతోంది, chandrababu పాలనా సామర్థ్యంలో వీక్, క్రెడిట్ చోరీలో చాలా పీక్ అంటూ కూడా విమర్శలు గుప్పించిన పరిస్థితి. ఒకసారి జగన్ బయట ప్లే చేయండి.
కానీ ఒక డేటా సెంటర్ రావడం వల్ల ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రేపు పొద్దున ప్రపంచాన్ని డామినేట్ చేయబోయే నెక్స్ట్ టెక్నాలజీ. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కైనా కూడా, లేదా క్వాంటమ్ కంప్యూటింగ్కైనా రేపొద్దున ఫ్యూచర్లో జరిగే ఎటువంటి గొప్ప మార్పుకైనా కానీ డేటా సెంటర్ అనేది will be the nodal point. ఇక్కడ డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది. So data center is gonna be a key key factor. ఇది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది. ఆ ఎకో సిస్టమ్ ద్వారా జీసీసీస్ వస్తాయి, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ వస్తాయి.
రైట్ సార్, విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటులో మా కృషికి సాక్ష్యాలు ఇవిగో అంటూ జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రూఫ్స్ కూడా చూపించారు సార్. జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు, అదానీ డేటా సెంటర్కు కొనసాగింపే గూగుల్, ఇది వీళ్ల క్రెడిట్ మాత్రమే కాదు మా క్రెడిట్ కూడా ఉంది అనేది. మీ కామెంట్ సార్.
ఇప్పుడు మొదలుగా అసలు ఈ గూగుల్ ఏఐ పైన వైసీపీ గందరగోళం మనం మొదటి నుంచి నేను చెప్తూ వచ్చాను. అసలు వైసీపీ దీన్ని వ్యతిరేకించినప్పుడు ఫస్ట్ ఆ పదం వాడింది, నా వీడియోలో వాడాను, ఇకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది, మీరు ఎందుకు డేటా సెంటర్ను వ్యతిరేకిస్తున్నారు, సో ఒక దానితో మొదలైతే ఇకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది అని నేను ఆ రోజే అన్నాను. మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి ఆ వీడియోలు యూట్యూబ్లో ఉంటే చూడండి. సో అందువల్ల అప్పుడు ఏమన్నారు వైసీపీ వాళ్ళు, సాక్షి మీడియాలో డిస్కషన్స్ నేను చూశాను, అసలు డేటా సెంటర్ ఒక గోడౌను, ఈ గోడౌన్ వల్ల ఏంటి లాభము, గోడౌన్ వల్ల ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయా, రెండు వందల ఉద్యోగాలు మించి రావని వీళ్ళే రాశారు, ఇవన్నీ అన్నారు. అసలు డేటా సెంటర్ వల్ల పర్యావరణానికి నష్టం, చెట్లు ఎండిపోతాయి, పెద్ద ఎత్తున విద్యుత్ వాడకము, వేల కోట్ల రైతులు ఎందుకు ఇచ్చారు అన్నారు. సరే, ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి డేటా సెంటర్కు అనుకూలంగా మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి గందరగోళం అసలు? నేను డే వన్ చెప్తున్నాను, chandrababu నాయుడు పైన, ద్వేషం పైన, అమరావతిపై కానీ ఏ హబ్పై కానీ వైసీపీ వైఖరి తీసుకుంటే నష్టపోతుంది. ఇదివరకే జరిగిన నష్టం చాలా ఎక్కువ. ఏదైనా ఒక విధానాన్ని ఒక నాయకుడు చేపడితే అది మంచి చెడుల ఆధారంగా దాన్ని సమర్థించాలి తప్ప అది మా ప్రత్యర్థి చేశాడు కదా అని వ్యతిరేకించకూడదు అని నేను గతంలో కూడా చెప్పాను. మీకు అందుకు ఉదాహరణలు చెప్పాను. రాజశేఖర్ రెడ్డి తనకంటూ ఒక బ్రాండ్ నిర్మించుకున్నాడు తప్ప chandrababu నాయుడు IT బ్రాండ్ను ఏమీ ఆయన ద్వేషించలే. అలాగే రాజశేఖర్ రెడ్డి సంక్షేమ బ్రాండ్లో ఉన్న కీలకమైన పథకాలను ఇప్పటికీ chandrababu నాయుడు ప్రభుత్వం అమలు చేస్తుంది. మీకు ఉచిత విద్యుత్తు, మీకు ఫీ రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ. అంటే అర్థం ఏంటి? ఒక ఒక నాయకుడు ఒక బ్రాండ్ బిల్డ్ చేసుకుంటే ఇంకో నాయకుడు తనకంటూ ఒక బ్రాండ్ కొరకు ప్రయత్నం చేస్తూ అంతకుముందు ప్రజలకు ఉపయోగపడే బ్రాండ్ డిస్టర్బ్ చేయడు. అది తెలివైన రాజకీయం. జగన్మోహన్ రెడ్డి ఇందుకు భిన్నంగా chandrababu నాయుడు అమరావతి బ్రాండ్ బిల్డ్ చేస్తే chandrababu నాయుడు పైన ద్వేషం అమరావతిపై చూపెట్టాడు. అది ఎక్కడి దాకా పోయిందంటే వేశ్యల రాజధాని అని వ్యాఖ్యానించేదాకా పోయింది. అఫ్కోర్స్ అది వైసీపీ వ్యాఖ్యానించకపోవచ్చు, కానీ ఆ ఛానల్లో ఒక విశ్లేషకుడు వ్యాఖ్యానించాడు కదా. సో ఏదన్నా నిన్నగా మొన్న కూడా అమరావతికి లక్ష కోట్లు ఇస్తాడు, వైద్య కళాశాలకు ఇవ్వడు అని చెప్పి అమరావతి పైన అక్కసు వ్యక్తం చేశారు. తర్వాత ఈ డేటా సెంటర్ వచ్చినప్పటి నుంచి దీనిపైన తెగ దాడి. ఇప్పుడు ఏమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? డేటా సెంటర్ కావాలి అంటున్నాడు, అవసరం అంటున్నాడు, అది ఈకో సిస్టమ్ మేమే తెచ్చామంటున్నారు. అంటే మరి మీరు తెస్తే అది రైట్ అవుతుంది, chandrababu నాయుడు తెస్తే రాంగ్ అవుతుందా? అంతకుముందు ఇదే చెప్పారు, డేటా సెంటర్ వైసీపీ హయాంలో మేము తెస్తే మేము ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వాలన్నామంటారు. ఇప్పుడు chandrababu నాయుడు తెస్తే రెండు వందల ఉద్యోగాలు వస్తాయంటారు. ఇప్పుడు డేటా సెంటర్లో వచ్చే ఉద్యోగాలు ఎవరు హయాంలో వచ్చిందన్న దాన్ని బట్టి ఉంటాయి ఉద్యోగాలు. అంటే chandrababu నాయుడు హయాంలో డేటా సెంటర్ వస్తే రెండు వందల ఉద్యోగాలు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి హయాంలో డేటా సెంటర్ వస్తే ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వస్తాయా? నాకు అర్థం కాని లాజిక్ ఏంటి? బహుశా ఇప్పటికైనా వైసీపీ జగ అర్థమైనట్టుంది, వాళ్ళు సమీక్షించుకుంటున్నారు ఉన్నారు, దీనివల్ల నష్టం జరుగుతుంది అని. బహుశా అందుకే జగన్ కాస్త పీచే మోడ్ అన్నట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే అదానీ డే ఇది రాజకీయాల్లో సహజం. అదానీ డేటా సెంటరు జగన్ ప్రభుత్వంలో ప్రారంభించిన మాట నిజం, అప్పుడు ఆ ఆలోచన మొదలైన మాట నిజం. అప్పుడు టీడీపీ వ్యతిరేకించింది, అదానికి అమ్మేసుకుంటున్నారు అని. విచిత్రం ఏంటంటే ఏ అంటే అదానీ డేటా సెంటర్ పెడితే అప్పుడు వైసీపీ రైట్ అంటే టీడీపీ రాంగ్ అన్నది, ఇప్పుడు టీడీపీ రైట్ అంటది. మీకు అదానీకి సోలార్ ఎనర్జీ కాంట్రాక్ట్లు జగన్ ఇస్తే అది కుంభకోణం అంటూ అప్పుడు కేశవ్ హైకోర్టుకి వెళ్ళాడు, ఎలక్ట్రిక్ రెగ్యులేటర్ కమిషన్కి వెళ్ళాడు. ఇప్పుడు అమెరికా కోర్టులో జగన్మోహన్ రెడ్డికి లంచ లంచాలు ఇచ్చామని చెప్పి చెప్పినా ఇప్పుడు మాత్రం మళ్ళీ అదానికి సమర్థిస్తున్నారు. అంటే తాము అధికారంలో ఉంటే అదా జై అదాని, తాము ప్రతిపక్షంలో ఉంటే నో అదాని. ఏంటిది? తాము అధికారంలో ఉంటే ఎస్ డేటా సెంటర్, తాము అధికారం లేకపోతే నో డేటా సెంటర్.
అసలు అధికారం మీకు ఉన్నది లేని దాంతో సంబంధం ఏమున్నది? మంచి చెడుల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవాలి కదా. ఏ డేటా సెంటర్ ఇప్పుడు కొనసాగింపు అంటే కొనసాగింపుకైతే chandrababu నాయుడు క్రెడిట్ ఇవ్వాలి కదా. పోనీ ఏ hub Google ఏ హబ్ డేటా సెంటర్ కొనసాగింపు, మరి మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇప్పటికైనా చెప్పాల్సింది. దీన్ని మీరు స్వాగతిస్తారా వ్యతిరేకిస్తారా? అది ఉన్నది చెప్పండి. కర్ణాటక మంత్రి ప్రియాంక ఖార్గే ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇచ్చారని చెప్తే దాన్ని సాక్షిలో పతాక శీర్షికలో పబ్లిష్ చేసుకుంటారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించడం లేదు కదా. సో ఇప్పటికైనా ఒక క్లారిటీ ఉండాలి. అది అమరావతి అయినా అది ఏ హబ్ అయినా మనకు ప్రజలకు లాభమైనప్పుడు సమర్థించుదాం, ప్రజలకు నష్టమైనప్పుడు వ్యతిరేకించుదాం. కానీ chandrababu నాయుడు మీద ద్వేషంతో, chandrababu నాయుడు మీద వ్యతిరేకతతో జగన్ తీసుకునే నిర్ణయాల వల్ల వైసీపీ నష్టపోతుంది. ఇప్పుడు అందు ఈ ఇప్పుడు ఇరవై రోజు పది రోజుల తర్వాత ఇప్పుడు కంప్లీట్గా వైఖరి మార్చుకున్నారు. ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఇప్పుడు మా వల్లనే జరిగిందంటారు. నిన్న నిన్నటి వరకు ఇది తప్పన్నారు, దీనివల్ల లాభం లేదన్నారు, ఇది ఆంధ్రప్రదేశ్కు ఇది హైప్ మాత్రమే అన్నారు, ఇది కేవలం పబ్లిసిటీ అన్నారు. ఇప్పుడు ఏమంటారు? ఇది ఇది నిజం మా వల్లనే వచ్చింది, మా దాన్ని chandrababu నాయుడు వాడుకుంటానంటారు. మరి అంటే ఇది చెడ్డది మీరే అన్నారు కదా, దీనివల్ల ఉపయోగం లేదు, రెండు ఉద్యోగాలు రావు, అనవసరంగా పర్యావరణం దెబ్బతింటుంది, వేడి పెరుగుతుంది, చెట్లు కాలుతాయి అన్నీ చెప్పారు కదా. మరి దాన్ని మళ్ళీ మీ వల్లనే ఎందుకు, మీ వల్లనే ఇవన్నీ చేసిండ్రు, మరి తప్పుడు పనులు ఎందుకు చేశారు? అసలు ఈ గందరగోళం నుంచి ఇకనైనా బయటపడితే మంచిది.